నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల కోసం చేరికలను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ వలస నేతల్లో ఎవరికి సీటు ఇవ్వాలనే దానిపైన కూడా ఎటు తేల్చుకోలేకపోతుంది కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా జరుగుతున్నటువంటి టాక్. సో ఇక భువనగిరి ఎంపీ టికెట్ విషయంలో సీఎం వర్సెస్ కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నట్టుగా కూడా పరిస్థితి ఉందనే చర్చ కూడా కాంగ్రెస్ పార్టీలో మరొక చర్చనీయాంశంగా మారుతుంది. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కొంత క్లిష్టంగా మారుతుంటూ కొంత ఫ్లాష్ సర్వేతోటే క్యాండిడేట్లను ఎంపిక చేయాలని కూడా ఇప్పటికే హైకమాండ్ భావిస్తుంది. మరోవైపు ఆ ఫ్లాష్ సర్వేకి సంబంధించినటువంటి అంశాల మీద కొంత ఆల్రెడీ ఇప్పటికే టీమ్స్ కూడా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక తెలంగాణలో పలు స్థానాల అభ్యర్థులకు సంబంధించిన ఎంపిక కాంగ్రెస్ పార్టీ కొంత సంక్లిష్టంగా మారింది. అభ్యర్థుల ఎంపికపైన ఢిల్లీలో సమావేశమైనటువంటి పార్టీ ఎలక్షన్ కమిటీ ఈ అంశాల్లో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా తెలుస్తోంది. పలు స్థానాల్లో పోటీ కోసం అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువగా ఉండటమే ఇందుకు అసలు కారణంగా కనిపిస్తోంది. ఆ నియోజకవర్గాలు ఒకసారి చూస్తే మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి స్థానాలు ఈ జాబితాలోనే ఉన్నట్లుగానే కొంత పార్టీలో టాక్ వినిపిస్తోంది. అత్యంత కీలకమైంది గతంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి సీటు కోసం ప్రస్తుతం సునీతా మహేందర్ రెడ్డి అట్లాగే కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి మధ్య తీవ్రమైనటువంటి పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. సో ఇక సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్ల నుంచి పోటీ చేస్తారని అందరూ అనుకున్న బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ గూటికి రావడంతో ఆమెను కొంత మల్కాజ్గిరి నుంచి బరిలో దింపే ఆలోచన చేస్తోంది హస్తం పార్టీ అనే ఒక సమాచారం మనకు అందుతోంది. అయితే ఈ సీటు కోసం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా గట్టిగానే తన వంతు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆయన ఢిల్లీలో అధిష్టానంతో పెద్ద ఎత్తున చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. దీంతో మల్కాజ్గిరి సీటు పైన కూడా కొంత పీఠముడి వీడటం లేనట్టుగానే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక సికింద్రాబాద్ సీటు కోసం కూడా కాంగ్రెస్లో తీవ్రమైనటువంటి పోటీ ఉన్నటువంటి నేపథ్యం, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి జిహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ఈ సీటును ఆశిస్తున్నారు. మరోవైపు ఇటీవల హస్తం గూటికి చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇక్కడి నుంచి ఎంపీగా బరిలో దిగాలనే ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీ నేతల మధ్యలో ఇవాళ ఉన్నటువంటి మాట. సో మరోవైపు మాజీ డిహెచ్గా ఉన్నటువంటి శ్రీనివాసరావు కూడా దీంట్లో పోటీ పడతా ఉన్నారు. దీంతో సికింద్రాబాద్లో వీరు ఎవరికి సీటు దక్కుతుందనే అంశంపైనే కొంత ఉత్కంఠ నెలకొంది. ఇక భువనగిరి ఎంపీ సీటు కోసం కూడా Komatireddy brothers versus CM Revanth Reddy అన్నట్టుగా కూడా కొంత పోటీ సాగుతున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా భువనగిరి నుంచి మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మిని బరిలో దింపాలని కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సీటు కోసం సీఎం రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా కొంత గట్టిగా పోటీ పడుతున్నారు. రేవంత్ రెడ్డి కూడా ఆయన వైపే మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇక భువనగిరి నుంచి గతంలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళే. ఇక్కడ కూడా వారికి గట్టి పట్టున్నటువంటి నేపథ్యం, దీంతో వాళ్ళని కాదని మరో వ్యక్తికి సీట్ ఇచ్చే పరిస్థితి ఉందా కాంగ్రెస్ పార్టీలో అనే చర్చ కూడా లేకపోలేదు. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి సీటుకి ఇప్పించేందుకు సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా తన ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రేవంత్ ఉన్నటువంటి స్వేచ్ఛ కొంత అధిష్టానం మీద కూడా చెప్తున్నారు. సో ఇక మల్కాజ్గిరి, సికింద్రాబాద్, భువనగిరి సీట్లతో పోటీ ఎక్కువగా ఉండటంతో ఫ్లాష్ సర్వే నిర్వహించి ఇక్కడ అభ్యర్థులను ఎంపిక చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే మల్కాజ్గిరి, సికింద్రాబాద్ సీట్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి మాట నెగ్గుతుందా, లేదంటే భువనగిరి సీటు విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ను ఒప్పించుకొని నిర్ణయం తీసుకుంటారా అన్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారుతుంది. మరోవైపు భువనగిరి నియోజకవర్గం మీద కొంత తీన్మార్ మల్లన్న కూడా కొంత పోటీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. బీసీ అభ్యర్థికి కూడా ఇవ్వాలనే ఒక చర్చ కాంగ్రెస్ పార్టీలోనే వినిపిస్తోంది. సో ఇట్లా అనేక అంశాలు ఈ మూడు సీట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముడిపడినటువంటి నేపథ్యంలో మరి రేవంత్ రెడ్డి ఆయనకి ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం స్వేచ్ఛ ఇచ్చినటువంటి నేపథ్యంలో మరోవైపు ఓవైపు సునీల్ కనుగోలు ఫ్లాష్ సర్వేస్ కూడా కొంత ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో టీమ్స్ చేస్తున్నటువంటి సందర్భంగా మరి ఆ సర్వేల్లో రిపోర్టు ఏమొస్తుంది, ఎవరికి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ గెలుపు గుర్రంగా గెలిచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఆ నియోజకవర్గాల్లో ఎగరేస్తారు అన్నది మాత్రమే కొంత ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానమైనా రేవంత్ రెడ్డి అయినా దిశగానే ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ కొన్ని నియోజకవర్గాల్లో కొంత అభ్యర్థుల్లో పోటీ ప్రధానంగా ఉండటంతో ఎవరికి ఇస్తే ఇంకొకరికి చేజారిపోతారన్నట్టుగానే ఖచ్చితంగా పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత కీలకమైనటువంటి నియోజకవర్గాలు మూడు నియోజకవర్గాల్లో కూడా కొంత పీఠం అయితే ఉంది. మరి ఇప్పటికే కొంత చర్చలు, కొన్ని ఊహాగానాలు, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అభ్యర్థులు ఫైనల్ అయిపోయారనే చర్చలు కూడా కొన్ని నియోజకవర్గాల నుంచి కూడా ప్రధానంగా గత 2 రోజుల నుంచి కూడా వినిపిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో పైల శేఖర్ రెడ్డి పార్టీలో రాకపోయినప్పటికి కూడా కొంత భువనగిరి టికెట్ ఆయనకే ఫైనల్ అయిందనే చర్చ కూడా వన్ సెక్షన్ ఆఫ్ మీడియా సర్కిల్స్లో పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్లో కూడా తిరుగుతున్నటువంటి నేపథ్యం. దీంతో ఇవాళ అధిష్టానం తలలు పట్టుకొని ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరికి టికెట్ ఇవ్వద్దు అనే అంశం మీదే ప్రధానంగా మల్లగుల్లాలు పడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోటీ పెరగడంతో మూడు నియోజకవర్గాల్లో అయితే మాత్రం ప్రధానమైనటువంటి పోటీతోటి కొంత కాంగ్రెస్ పార్టీ కొంత తలమునకలు అవుతున్నటువంటి పరిస్థితి, ఎవరికి టికెట్ కేటాయించాలన్న అంశం మీద. సో ప్రధానంగా ఫ్లాష్ సర్వేల మీదే ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.